andhra pradesh లో గడిచిన 2 రోజులుగా మనం నందమూరి బాలకృష్ణ అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలే పెను దుమారం రేపుతున్న సంగతి మనకు చూస్తూనే ఉన్నాము. నందమూరి బాలకృష్ణ నోటికొచ్చినట్లు మాట్లాడడం మొదటి నుంచి ఉన్న అలవాటే. అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఇటు మెగాస్టార్ చిరంజీవిని ఇద్దరిని ఇంప్రెస్ చేసేలా, ఇబ్బంది పెట్టేలా మాటలు మాట్లాడడంతో ఒక్కసారిగా అందరూ కూడా అవాక్కయ్యారు. ఇటు వైసీపీ వాళ్ళు, అటు మెగాస్టార్ అభిమానులు అందరూ కూడా బాలకృష్ణపై, తెలుగుదేశం పార్టీపై దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు, తిడుతున్నారు కూడా. ఇదే సందర్భంలో andhra pradesh ముఖ్యమంత్రి కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు సంచలన రియాక్షన్ కూడా ఇచ్చారు వీటిపై. తాజాగా చంద్రబాబు నాయుడు గారు అసలు అసెంబ్లీలో ఏం జరుగుతుంది అంటూ కూడా ఆరాధీశారట. andhra pradesh లో అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షం అనేది లేనే లేదు. కానీ కూటమి నేతలు మాట్లాడుకుంటున్న తీరే ప్రతిపక్షంలాగా ఉందని, ప్రతిపక్షం లేకపోయినప్పటికీ మనం మనమే కొట్టుకుంటున్న తీరు నిస్సిగ్గుగా ఉందంటూ చంద్రబాబు ఆగ్రహం చెందినట్టు తెలుస్తుంది. అధికార కూటమికి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులే ఉన్నారు. అయినా కూడా అసెంబ్లీ హాట్ హాట్గా కొనసాగుతుండడం ఏంటని ప్రశ్నల వర్షంతో చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారట. ఇదంతా కూడా మనం మనమే ఇరికించుకోవడం కాదా? కూటమి ఎమ్మెల్యేల తీరు ఆ కూటమిలో చిచ్చు పెట్టేలా తయారవుతుందని మొన్నటికి మొన్న టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా ఇదే వ్యవహారం డిప్యూటీ సీఎం వర్సెస్ బోండా ఉమా మధ్య జరిగిన మాటల యుద్ధం మనం చూశాము. తాజాగా కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే నందమూరి బాలకృష్ణ ఇద్దరి మధ్య జరిగిన రచ్చకు కారణం ఏంటి అని చంద్రబాబు సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీలో జరుగుతున్న తాజా పరిణామాలపై చంద్రబాబు ఆరా తీయడంతో పాటు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ సీనియర్ నేతలు కొంతమంది ఎమ్మెల్యేలతో సమావేశమైన చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు కొందరు కావాలనే టార్గెట్గా మాట్లాడుతున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారట. బోండా ఉమాపై చాలా తీవ్రంగా ఆగ్రహం చెందినట్టు సమాచారం. మరి బావమరిది సంగతి ఏమిటి? వాడు వీడు సైకో అంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్న నందమూరి బాలయ్యపై ఎలాంటి క్రమశిక్షణ చర్యలు ఉండవా? నోరు అదుపులో పెట్టుకోమని చెప్పడం తప్ప బావగా నువ్వేం చేయలేవా అంటున్నారు ఇప్పుడు వైసీపీ వాళ్ళంతా కూడా. అసలు సభ ఎలా జరుగుతుంది అనే అంశం, ప్రజల అంశాలు ఏదైనా మాట్లాడుకుంటున్నారా? చర్చకు వస్తుందా? కూటమిలో ఉన్న కూటమి సభ్యులు, కూటమి ఎమ్మెల్యేలు, కూటమి మంత్రులే తిట్టుకుంటున్నారు. ఒకడు ఒకటి చెప్తే మరొకడు లేచి అది కాదంటున్నాడు. ఒకడు ఒకటి ఇలా జరిగిందంటే నువ్వెవడు చెప్పడానికి అలా జరగలేదంటూ మరొకడు లేస్తున్నాడు. ఇదంతా చూస్తున్న ప్రజలకైతే ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. పేరుకే కూటమిగా అధికారంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారే తప్ప అసలు అధికారం మీ చేతిలో లేనట్టే అని, అది ప్రతిపక్ష హోదా ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి చేతిలోనే ఉన్నట్టుగా ఇప్పటికీ స్పష్టంగా కనబడుతుందని, అధికారికంగా తాను ముఖ్యమంత్రి కాదు కానీ అధికారికంగా మీరు ముఖ్యమంత్రిలో ఉన్నారు తప్ప అసలు మీరు ఏం చేస్తున్నారనే ప్రశ్నకు ఈరోజు బలం వచ్చే కార్యక్రమం జరుగుతుంది.
కొమ్మినేని శ్రీనివాసరావు ఆ టాపిక్ తీయడం ఏమిటి? నందమూరి బాలకృష్ణ లేచి ఎవడెవడో వాడెవడో చెప్తే వీడెవడో దిగొచ్చాడట అంటూ చిరంజీవిని వాడు వీడు అంటూ jagan ను సైకో అంటూ ఇలా ఎవరిని ఆనంద పెట్టడానికి నందమూరి బాలకృష్ణ ఈ వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ ఏమైనా మందు తాగి వచ్చాడా అంటూ వైసీపీ నాయకులు గట్టిగానే బుద్ధి చెప్పారు. వాస్తవానికి ఇలాంటి సందర్భాల్లో ఇలాగే మాట్లాడతారు కూడా. ఎందుకంటే సభా సాక్షిగా అసెంబ్లీలో అలా బాలకృష్ణ మాట్లాడుతుంటే స్పీకర్గా ఉన్న వ్యక్తి కూడా కనీసం ఆగండి అని కూడా ఆపే ప్రయత్నం చేయలేదు. అలా మాట్లాడకూడదు అని కూడా ఆయనను ప్రశ్నించలేదు. ఎందుకు ప్రశ్నించలేదు? చంద్రబాబు బావమర్దనా, లేకపోతే మీ అందరికీ జై కొడుతున్నాడనా? ఇవన్నీ కూడా రాజకీయాల్లో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఓ సభలో మాట్లాడితే బూతులు మాట్లాడుకో, ఇబ్బంది లేదు. కానీ అసెంబ్లీ సాక్షిగా కూడా అదే బూతులు కొనసాగిస్తూ మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు. బాలకృష్ణ ఒక వ్యక్తిని సైకో అనడం కరెక్ట్ కాదు. మరి నువ్వు కోట్లాది మంది ప్రజలు అభిమానిస్తే ఈరోజు ఇంతెత్తు ఎదిగావు కదా, అదే ప్రజలు వచ్చి ఒక ఫోటో దిగుదామని అడిగితే చెంపలు కొట్టడం, కాళ్ళు లేపి తన్నడం, నువ్వు ఏ సైకోయిజం అని చెప్తున్నావో నీకే అర్థమవుతుందో లేదో. ఈరోజు నందమూరి బాలకృష్ణ లేవనెత్తిన కొన్ని పాయింట్స్ ప్రజాక్షేత్రంలో విచ్చలవిడిగా తిట్లకు కారణమవుతున్నారు. బాలయ్యను, చంద్రబాబును, టీడీపీని అన్నిటినీ రౌండప్గా వేసుకుంటున్నారు. దీంతో కూటమిగా తెలుగుదేశం పార్టీకి, బీజేపీ, జనసేన ఈ అందరికి కూడా గట్టిగా ఇంపాక్ట్ పడింది. దీనిపై మెగాస్టార్ చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అసలు ఈ బాలయ్యకి ఏం అవసరం అంటూ కూడా చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారట. రాజకీయాల్లో అధికారంలో ఉన్నామంటే మొత్తం మనం శాసిస్తున్నామని కాదని, గతంలో చేసిన తప్పుల కన్నా ఎక్కువ తప్పులు తాజాగా చేస్తున్నారని, ఇలా తప్పులు చేస్తూ పోతే ఇబ్బంది పాలు కావాల్సింది మనమే, మన పార్టీలే అని కూడా చంద్రబాబు ఈ ఎమ్మెల్యేల మీటింగ్లో ఘాటుగానే రిప్లై ఇచ్చారట. అదుపు తప్పి మాట్లాడే ఎమ్మెల్యేలను తీసి పక్కన పెట్టేస్తామని, అది ఎవరైనా సరే అని కూడా చంద్రబాబు చెప్పారట. కాబట్టి రాబోయే చర్యల్లో భాగంగా నందమూరి బాలకృష్ణపై కూడా ఖచ్చితమైన చర్యలు ఉంటాయనే సంకేతం అయితే బాబా చంద్రబాబు ఇస్తున్నారు. రాజకీయం వేరు, కుటుంబం వేరు. కుమారుడు నారా lokesh తప్పు చేసిన వదిలేది లేదని చంద్రబాబు ఈ మాదిరిగా మాట్లాడుతున్నారట. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య మీడియా అటెన్షన్ పొందేందుకు ఏది అయినా చేసేందుకు సిద్ధం అవుతున్నారు. మీడియాలో కనబడితే చాలు, పాజిటివిటీ గ్రో అయితే చాలు, మిగతాది నేను చూసుకుంటానంటున్నారట బాబు గారు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో ఈ తరహా స్థాయికి దిగజారి మాట్లాడుతున్న మాటలు బహుశా టీడీపీలో తప్ప మరి ఏ పార్టీలో లేరని చెప్పొచ్చు. ఆనాడు నార్మల్గా మాట్లాడే కొడాలి నానిని ప్రతి నిత్యం బురద జల్లి అడ్వర్టైజ్ బీభత్సంగా ఆయన బూతులు మాట్లాడతాడని అడ్వర్టైజ్ చేసి పూర్తిగా ఆయన్ను భ్రష్టు పట్టించే కార్యక్రమం చేసిన ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు బాలకృష్ణ అసెంబ్లీ సాక్షిగా వదిలిన మాటలకు తప్పుపట్టాల్సిన పరిస్థితి లేదా? తీసి పక్కన పెట్టాల్సిన బాధ్యత లేదా? క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన్ను నిలబెట్టాల్సిన పొజిషన్ లేదా? ఇవేవి కూడా ఉండవు. ఎందుకంటే అందరూ ఒకటే గంపలో పావురాలుగా ఉన్నారు కాబట్టి. ఏదేమైనా ప్రజలు మాత్రం ఖచ్చితంగా గమనించండి, ఇలాంటి వ్యక్తులు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉంటే పరిస్థితి ఏ రకంగా ఉంటుందన్నది కూడా చూడాలి.